నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. లెఫ్టినెంట్ colonel Purohit ఈయన అందరికీ తెలిసే ఉంటారు, నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు. బట్ మనమందరం కూడా ఆయనకు నిజంగా రుణపడి ఉన్నాం. ఈరోజు హైందవులు ఉగ్రవాదులు కాదు, అలాగే ఆ ఉగ్ర ఆలోచనలు హైందవులలో ఉండవు అని నిరూపించడానికి చాలా గట్టిగా నిలబడ్డారు. అండ్ తప్పును తప్పనే చెప్తాను, నా స్వార్థం కోసం ఒప్పు అని చెప్పాల్సిన అవసరం లేదు అని అనేక అవమానాలను ఎదుర్కొన్నా కూడా ఆయన తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా మనందరం సెల్యూట్ చేసే విధంగా చేసింది. మీ అందరికీ తెలుసు, ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసిన మాలేగావ్ పేలులలో నాటి హోంమంత్రి చిదంబరం నాటి ఐసిస్తో కలిసి హిందూ ఉగ్రవాదం అనే కొత్త పదాన్ని సృష్టించి సాధ్వి ప్రజ్ఞాను, లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్ను అన్యాయంగా కేసులో ఇరికించి పరమ పూజ్య సర్సంచాలక్ మోహన్ భగవత్జీ గారి పేరును చెప్పమని ఎంత హింసించారో, ఎంత హింసించినా కూడా ధర్మానికి కట్టుబడి ఉన్న హైందవ వీరుడు లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్ 17 సంవత్సరాల వేధింపులు, హిందూ టెర్రరిస్ట్ అని కాంగ్రెస్ ముద్ర వేయడానికి ప్రయత్నం చేసి 8 సంవత్సరాలు జైలు శిక్ష వేసినా కూడా ఎక్కడా వెన్ను తిరగని మొక్కవోని ధైర్యంతో దేశం కోసం పోరాటం చేశారు. 8 సంవత్సరాల అకారణ జైలు శిక్ష తర్వాత కూడా ఎక్కడా దేశ వ్యతిరేక వ్యాఖ్య చేయలేదు. నేషన్ ఫస్ట్, సెల్ఫ్ లాస్ట్ అని నమ్మిన నిజమైన సైనికుడు. దేశానికి వ్యతిరేకంగా టెర్రరిస్టుగా మారకపోవడం, నిజమైన హైందవ వీరుడుగా యుద్ధరంగంలో కోర్టుల్లో పోరాటం, యుద్ధం గెలిచాడు, కోర్టులోనూ గెలిచాడు. ఇప్పుడు లెఫ్టినెంట్ colonel shrikant purohit పూర్తి కల్నల్గా పదోన్నతి పొందారు. హిందూ వ్యతిరేక ఎజెండా కోసం ఆయనను కాంగ్రెస్ కనుక లక్ష్యం చేసుకోకపోతే ఆయన ఇప్పటి వరకు మేజర్ జనరల్గా ఎదిగుండేవారు. 2008 మాలేగావ్ కేసులో నిర్దోషిగా విడుదలయ్యారు. నిజంగా మీ విజయం చారిత్రాత్మకం కల్నల్ పురోహిత్జీ, మీకు మనస్ఫూర్తిగా అభినందనలు. మీలాంటి వాళ్ళే మా అందరికీ ఆదర్శం, మాలో కొత్త చైతన్యాన్ని తీసుకొస్తుంది. నేనైతే లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్జీ గారిని ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గారితో సమానంగా పోలుస్తాను. ఎందుకు అనంటే హిందూ రాష్ట్ర సాధన కోసం ఆయన ఎంత కొట్లాడారో, ఎన్ని చేసినా సరే చావా కానివ్వండి, ఇవన్నీ మనం చూసినప్పుడు వాళ్ళని ఎంత ఘోషపెట్టినా వాళ్ళు ఇస్లాంని స్వీకరించాం అని ఎలాగైతే ప్రాణాలు పోయినా కూడా నవ్వుతూ ఇచ్చేశారో, అలాగే లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్జీ, నువ్వు జైల్లో ఉండాలి, నీ పదవి పోతుంది, నీ కుటుంబం పరువు పోతుంది, నువ్వు ఒక్క మాట చెప్పు అన్నా నో, నేను చెయ్యను, దేశం కోసం కొట్లాడినా ఈరోజు ధర్మం కోసం అలానే నిలబడతా అని కోర్టులో యుద్ధం చేశారు చూడు. నిజంగా మీరు వాళ్ళకి ఏ మాత్రం కూడా తీసిపోరు. మరొకసారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మీకు పాదాభివందనాలు. ఇలాంటి వాళ్ళే ఈరోజు ఈ దేశానికి చాలా అవసరం. మీరే మాలాంటి యువతకు చాలా ఆదర్శం. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.